ప్రతి వాహనదారుడు ప్రాణం విలువ తెలుసుకుని కుటుంబాన్ని గుర్తు చేసుకుని హెల్మెట్ ధరించి వాహనం నడపాలని సీ వేమారెడ్డి ఎస్ఐ రాజేష్ పేర్కొన్నారు ఈ సందర్భంగా మండల కేంద్రమైన సంఘం జాతీయ రహదారిపై పలు వాహనాలను ఆపి క్షుణ్ణంగా వాహనదారులకు హెల్మెట్ గురించి ప్రత్యేకంగా అవగాహన కల్పించారు హెల్మెట్ ధరిస్తే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయని వాటి గురించి వివరించారు హెల్మెట్ ధరించకుండా వాహనం నడిపితే అట్టివారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు ఎంతో మంది హెల్మెట్ ధరించక ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు పోలీసులు వాహనాలు ఆపుతున్నారు అంటే ప్రజల ప్రాణాలు కాపాడాలని దీని ముఖ్య ఉద్దేశమని తెలిపారు ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు అందరికీ నమస్కారం జాతీయ భద్రతా మాసవోత్సవంలో భాగంగా ఈ రోజు సంగము మండలంలో ఓల్డ్ చెక్ పోస్ట్ వద్ద సంగం గారు మేము సంగం సేపు ద్విచక్ర వాహనాలన్నీ ఆపి తనిఖీ చేయడం జరిగింది ఈ తనిఖీల్లో మొత్తం మీద ఒక యాభై బళ్ళు ఆపడం జరిగింది వీళ్ళందరికీ హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేయడం జరిగింది అసలు ప్రాథమికంగా ఏదైనా ఒక వాహనం నడపాలంటే లైసెన్స్ ఇంపార్టెంట్ అట్లాంటి లైసెన్స్ వాళ్ళ మీద లేనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది ఈ బండ్ల వాళ్ళు కూడా వీళ్ళకి ప్రాథమికంగా లైసెన్స్ లేవు ఇంకోటి ప్రజలందరికీ అంటే సంఘం మండలం వాళ్ళకు కాదు సంఘం పోయి ప్రయాణించడం ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సంఘం నుంచి బిచ్చి టోల్ ప్లాజా నియర్ కణిగి రిజర్వాయర్ వరకు అత్యంత ప్రమాదాలు జరుగుతున్నటువంటి రోడ్డుగా ఇది పరిగణించబడింది అందుకని ప్రతి ఒక్కళ్ళు నిదానంగా నడపమని చెప్పి చెప్తా ఉన్నాం హెల్మెట్ ధరించమని చెప్పి చెప్తా ఉన్నాం జాగ్రత్తగా నడపమని చెప్తా ఉన్నాం రోడ్డుకి ఎడం పక్కన నడపమని చెప్పి చెప్పి చెప్పడం జరుగుతుంది ఎందుకంటే మీకు మీ పని ఎంత ముఖ్యమో మీ ప్రాణం మీకు తెలియదు కానీ మీ ప్రాణం అంతకంటే ఇంపార్టెంటు అందువల్ల ప్రతి ఒక్కరు ద్విచక్ర వాహనదారులు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకొని నడప ద్విచక్ర వాహనాలు నడపాల్సిందిగా కోరుతున్నాము అట్లా కానీ నడపన పక్షంలో వాళ్ళ మీద చట్ట ప్రకారంతో చర్యలు తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తాం